Akhanda 2 Thandavam movie Telugu రాష్ట్రాల బిజినెస్ చాలా క్రేజీగా జరిగిందండి. ఆంధ్ర, నైజాం థియేట్రికల్ హక్కులు రికార్డు స్థాయికైతే అమ్ముడుపోయాయి. ఈ సినిమా ఉత్తరాంధ్ర హక్కులు 13 కోట్ల 50 లక్షల రూపాయలు, గుంటూరు జిల్లా రైట్స్ 9 కోట్ల 50 లక్షల రూపాయలు, ఈస్ట్ గోదావరి జిల్లాలో 8 కోట్ల 25 లక్షల రూపాయలు, వెస్ట్ గోదావరి జిల్లాలో 6 కోట్ల 50 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 7 కోట్ల రూపాయలు, నెల్లూరులో 4 కోట్ల 50 లక్షల రూపాయలకి అమ్ముడుపోయాయి. ఇక నందమూరి బాలకృష్ణ అడ్డా అయిన సీడెడ్ ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే 26 కోట్ల రూపాయల మేర పూర్తయిందని ట్రేడ్ వర్గాలు పేర్కొన్నాయి. ఇక Akhanda 2 cinema box office collections విషయానికి వద్దాం. ఈ సినిమా ఓవర్సీస్ కలెక్షన్స్ విషయానికి వస్తే ముఖ్యంగా నార్త్ అమెరికాలో మందకొడిగానే బాక్స్ ఆఫీస్ జర్నీని స్టార్ట్ చేసింది. ఈ చిత్రం ప్రీమియర్స్ కి సుమారుగా 415K డాలర్లు వసూలు చేసింది. అంటే భారత కరెన్సీలో సుమారుగా 4 కోట్ల 50 లక్షల రూపాయలు రాబట్టింది. ఇక తొలి రోజు కలెక్షన్స్ విషయానికి వస్తే $60K రాబట్టే అవకాశం ఉందని వెల్లడించారు. ఈ సినిమా అమెరికాలో ప్రీమియర్లు తొలి రోజు కలిపి 5 నుంచి 6 కోట్ల రూపాయలు వసూలు చేయవచ్చని ట్రేడ్ వర్గాలు తెలుపుతున్నాయి. యూకే, ఆస్ట్రేలియా ఇతర ప్రాంతాల్లో 2 కోట్ల రూపాయలు వసూలు చేయవచ్చని అంచనా వేశారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్స్ కి మధ్యస్థంగానే రెస్పాన్స్ కనిపించింది. టికెట్ రేట్ల పెంపు ప్రభావం ప్రత్యక్షంగా కనిపించింది. ఈ సినిమా ఆంధ్ర, నైజాంలో కలిపి ప్రీమియర్స్ కి 8 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేసింది. తొలి రోజు ఈ చిత్రం 10 కోట్ల రూపాయలు వసూలు చేయవచ్చు. దాంతో ఈ చిత్రం తొలి రోజు 19 కోట్ల నుంచి 20 కోట్ల రూపాయల మేర వసూలు సాధించవచ్చు. ఇక ఈ సినిమాకి పాజిటివ్ గా ఏమైనా అంశాలు కలిసి వస్తే ఇంకా కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే Akhanda 2 చిత్రం రిలీజ్ పోస్ట్ పోన్ అవ్వకముందు ఉన్న భారీ క్రేజ్ ప్రస్తుతం కనిపించడం లేదు. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా తొలి రోజు సుమారుగా 28 కోట్ల నుంచి 30 కోట్ల రూపాయలు వసూలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించాలి అంటే కనీసం 250 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు సాధించాల్సి ఉంటుందని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి.